బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పరిపాలన సాగించిన ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి తెలిపారు. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కర్నూలు పట్టణంలోని పాత బస్టాండ్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు అనుగుణంగా గ్రామ గ్రామాలలో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం, అట్టడుగు వర్గాల వారిని రాజకీయాల్లో రాణించడం వంటి అంశాలను ఆనాడే బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానమని, ఆయన ఆలోచనలకు అనుగుణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగించేవాడని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతికి అధికారికంగా పూలమాల వేయలేని దౌర్భాగ్య పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానిదని తెలిపారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఆయనకు ఘనంగా నివా నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని రూపొందించి ఉండకుండా ఉంటే భారతదేశము చాలా ఇబ్బందులలో ఉండేది. ఎందుకంటే భిన్న సంస్కృతులు, భిన్న భాషలు, భిన్న రాష్ట్రాలు, ఇన్ని రకాల సంస్కృతులు, ఇన్ని రకాల భాషలు, ఇన్ని రకాల వ్యవహారాలు ఉన్నటువంటి భారతదేశం ఏదైనా ప్రపంచంలో ఉందంటే ఒక భారతదేశం. కాబట్టి ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు ఉన్నప్పటికీ ఒక రాజ్యాంగమే భారతదేశాన్ని అంతటి కూడా ఏకతాటిపైన నడిపిస్తా ఉందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపుతో రాసినటువంటి రాజ్యాంగాన్ని మనమందరం కాపాడుతా ఉన్నాం మనం. కాబట్టి ఆయన నివాళులర్పించడం అనేది నిజంగా ఒక గొప్ప విషయంగా చెప్తున్నాను. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించి వంద అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆయన విజయవాడలో పెట్టడం జరిగింది. కాబట్టి ఆయన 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 ఆదర్శ ఆయన ఆదర్శాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకుని వచ్చేదానికి.